Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు నక్క మరియు ఏనుగు కథ. ఒక అడవిలో నక్క మరియు ఏనుగు ఉండేది. ఆ ఏనుగు తన బలం మీద ఎక్కువ గర్వంగా ఉండేది. చిన్న జంతువులను చూసి అవహేళన చేసేది. నక్క మాత్రం తెలివైంది, కానీ దానిని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు. ఒకరోజు ఏనుగు నక్కను చూసి చెప్పింది, నీకు శరీరంలో బలం లేదు, నేను ఎంత పెద్దదాన్నో నన్ను చూసి భయపడాల్సిందే. నక్క చిరునవ్వుతో, బలం కంటే తెలివే ఎక్కువ విలువైనది అని అంది. ఏనుగు నవ్వుతూ, ఇదేనా నీ తెలివి, నన్ను ఓడించగలవా అని సవాల్ విసిరింది. నక్క తన తెలివిని ఉపయోగించి ఒక మంచి ప్రణాళిక వేసింది. అది అడవిలోనే ఓ గుమ్మడికాయ పొలం వద్దకు వెళ్ళి, ఈ గుమ్మడికాయల్ని చాలా జాగ్రత్తగా తినాలి, లోపల అమృతం ఉంది అని ఏనుగుకు చెప్పింది. ఏనుగు ఆనందంగా ఒక పెద్ద గుమ్మడికాయని తీసుకుని ముక్కుతో బలంగా నొక్కింది. గుమ్మడికాయ చిట్లి లోపల గడ్డిపోచలు దూరిపోయాయి. దాని ముక్కుకు గాయమయ్యింది. ఏనుగు బాధతో, నన్ను మోసం చేశావా అని అడిగింది. నక్క చిరునవ్వుతో, మిత్రమా, బలం ఉన్నంత మాత్రాన నీతిగా ఉండాలి. తెలివి అనేది సరైన విధంగా వాడితేనే మేలు కలుగుతుంది అని చెప్పింది. ఏనుగు నక్క తెలివిని అర్థం చేసుకుంది. అప్పటి నుంచి తన బలాన్ని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించుకుంది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, బలం కంటే తెలివే ఎక్కువ అని. ఇప్పుడు వేరొక కథ చూద్దాం. ఆ కథ పేరు ఎలుక మరియు పాము కథ. ఒక ఊరిలో ఒక చిన్న ఎలుక ఒక మేడలో గుంతలో నివసించేది. ఆ గుంత చాలా బలంగా ఉండేది. అందులోకి ఎవ్వరూ వెళ్ళలేకపోయేవారు. అదే ఇంట్లో ఒక పెద్ద నాగుపాము కూడా ఉండేది. అది ఎలుకను ఎప్పుడైనా పట్టి తినాలని చూస్తూ ఉండేది. కానీ ఎలుక తన గుహలో ఉండేంత వరకు పాము దానిని ఏమీ చెయ్యలేకపోయేది. ఒకరోజు ఆ ఎలుక చాలా కాలంగా పోయినంత భద్రతగా ఉండటం వల్ల అహంకారంగా, నిర్లక్ష్యంగా మారిపోయింది. అది తన భద్రతను లెక్క చెయ్యకుండా గుహ వెలుపలికి వెళ్ళేది. పామును ఏమీ చెయ్యలేదనే భావన కలిగింది. ఒకరోజు పాము ఎలుకను మాయమాటలతో ఆకర్షించింది. పాము, ఓ చిన్న ఎలుక, నీవు చాలా తెలివైన దానివి. నీకు భయమనేది ఉండదా? నీ గుహలో దాక్కుని ఉండటమే నీ బలం. ఎలుక, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. నేను నా తెలివితో ఎప్పుడూ తప్పించుకుంటాను. ఆ మాటలు వినగానే ఎలుక నిర్లక్ష్యంగా బయటికి వచ్చింది. పాము ఎదురు చూసిన సమయం అది. ఒక్కసారిగా దాన్ని పట్టుకుని మింగేసింది. తన అహంకారం, నిర్లక్ష్యం వల్ల ఎలుక ప్రాణాలు కోల్పోయింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, అహంకారం మన పతనానికి కారణమవుతుంది. ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మకూడదు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.